ఒక ఆయన రమేష్ ఉన్నాడు. ఆ రమేష్ గురువు గారు బహ్రెయిన్ వచ్చారు. నేను బహ్రెయిన్లో ఉండేవాడిని అప్పుడు. ఆ బహ ఆ బహ్రెయిన్లో ఆ రమేష్ గురువు గారు ఆంజనేయ స్వామి గురించి చెప్పింది నేను ఇప్పుడు మీకు చెప్తున్నా. ఆయన చెప్పిందే, కానీ నాకు అందులో సంబంధం ఉంది. రమేష్ గురుగారు వచ్చి ఏమన్నారు, పండిట్ అని చాలా ఆంజనేయ స్వామి భక్తుడు ఆయన. పొట్టిగా ఉండేవాడు, అరవై ఒక్క ఏళ్ళు ఉండేవి. మరి భార్య ఉంది కానీ ఆయన ఆంజనేయ స్వామి చాలా భక్తుడు. ఆయనకి నాకు రిలేషన్ ఏంటంటే, ఒకప్పుడు నేను ఉద్యోగం లేనప్పుడు రామరక్షా స్తోత్రం చదువుకోని ఆయన అని చెప్పాడు ఆయన. నేను అప్పుడు ఇంకా చిన్నవాడిని, ఇరవై ఐదేళ్ల క్రితం విషయం. ఒక కొంటి ప్రశ్న వేశాను, రామరక్షా స్తోత్రం చదివితే ఉద్యోగం వస్తుందా అని అడిగాను. ఏమండి, ఇప్పుడు నేను దాని విషయం చెప్పక్కర్లేదు. రామరక్షా స్తోత్రం చదవడం, ఆ ఉద్యోగం రావడం జరిగాయి, అది ఇవాళ ప్రస్తుతమైన విషయం కాదు. కానీ అందులో ఒక విచిత్రం ఏంటంటే, ఆ ఉద్యోగం వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అతను ఏమన్నాడంటే, అయ్యా ఉద్యోగం లేదు, ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు. ఓకే, ఈ గురువారం నాడు వెళ్ళిపోమన్నాడు. రామరక్ష స్తోత్రం అప్పటికే మొదలుపెట్టాను చదవడం, పది రోజులు చదవాలి. మళ్ళా గురువారం నాడుకి ఆయనకి ఫోన్ చేసి, అయ్యా మీరు ఎందుకండి నన్ను వెళ్ళిపోమన్నారు, నేనేం జీతం అడగట్లేదు, మీరు ఉద్యోగం ఇస్తే చాలు, నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి నేను మీకు వస్తున్నానని చెప్పానంటే, అయ్యా మేము రావద్దని నా ఉద్దేశం కాదు, రండి అన్నాడు. తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాను, మాట్లాడాను, ఉద్యోగం చేశాను. తర్వాత దేవుడి దేవాల ఏడాది నెల అయిన తర్వాత ఒక లక్ష రూపాయలు కూడా ఇచ్చాడు ఆయన. నేను ఆ లక్ష రూపాయలు భగవంతుడికి ఇచ్చేశాను. ఎందుకంటే నేను ఉద్యోగం కావాలని ఆ డబ్బులు కావాలని కాదు, రామరక్షా స్తోత్రం చదివితే ఉద్యోగం వస్తుందా లేదా అన్నది టెస్టింగ్. మనం మూర్ఖులం, టెస్ట్ చేయకూడదు రాముడిని. కానీ రాముడు అలాగే చేశాడు. ఆ వచ్చిన జీతాన్ని ఆయనకి ఇచ్చేసాను. అసలు యాక్చువల్గా వద్దని చెప్పాను, నా జీతం వద్దండి, మీరు వద్దు అన్న ఉద్యోగం వస్తుందా రాదా రావణ స్తోత్రం చదివితే అన్న ఉద్దేశంలో ఆయన్ని అడిగాను నేను. ఆయన నువ్వు పని చేసిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఉంటే నా నాకే బాధగా ఉంటుందని ఆయన డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు ఆంజనేయ స్వామి సాక్ష్యం డబ్బులు వాళ్ళకి భగవంతుడికి ఇచ్చాను చెప్పడానికి అయిపోయింది. ఈ పండిత్ అన్న ఆయన చెప్పాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఏమండి మీరు మీ రామరక్ష స్తోత్రం చాలా పవర్ఫుల్ అండి, నేను ఎక్కడికి వెళ్ళినా దేవుడి యొక్క మహిమే చెప్తా. సో ఇప్పుడు ఏమైంది, ఈ రమేష్ వచ్చాడు కదా, రమేష్ గారు అన్నాడు, మీ ఫ్రెండ్ని పిలవండి, మీ ఫ్రెండ్ని తీసుకుని మనం వికలాంగుల ప్లేస్కి వెళ్ళాలి అన్నారు. ఈయన వికలాంగుల ప్లేస్కి వెళ్తానంటున్నాడు అని ఆయన నా దగ్గరికి వచ్చి, ఏమండి మీరు ప్రతి వారం వికలాంగుల ప్లేస్కి వెళ్తారు కదా, అక్కడ ఏం చేస్తారు అన్నాడు. ఏదో చేస్తానులేండి, వాళ్ళకి ఒక గంట కొంచెం మనోరంజనం చేసి వస్తామన్నాను. అలా కాదండి, మా గురువుగారు తీసుకెళ్ళమన్నారు. సరే మీ గురుగారిని తీసుకెళ్తాను, కార్లో తీసుకెళ్ళాను.
బహ్రెయిన్లో ఏడాదికి ఒకసారి కూడా వర్షం పడదు, అలాంటిది బ్రహ్మాండమైన వర్షం వచ్చింది. వెళ్ళలేకపోయాం మేము ముందుకి. ఆయన అన్నాడు, బహ్రెయిన్లో వర్షం అనేది జరగదండి ఎప్పుడును, అలాంటిది ఎలా జరిగిందంటే ఆయన గురువుగారు అన్నారు, మనం రావడం భగవంతుడికి ఇష్టం లేదండి, లేదా ఒక శక్తులకి ఇష్టం లేదు, అందుకని ఈ వర్షం క్రియేట్ చేశారు, అయినా మనం వదిలిపెట్టాలండి, రేపు వెళ్దామండి అన్నాడు. సరే మర్నాడు వెళ్ళాం. అసలు మొట్టమొదటి వర్షం రావడమే మిరకలు. రెండో రోజున వెళ్ళాం. రెండో రోజున వెళ్తుంటే ఆయన ఆ వికలాంగుల దాంట్లో ఇలా కాలు పెడుతున్నాడు. పెడుతుంటే కాలు వెనక్కి తీసేసుకున్నాడు. మేము రోజు వెళ్తూనే ఉంటాం, కళ్ళు మూసుకుని, మాకేం తెలియదు. ఈయన ఎందుకు తీసుకున్నాడు అని అడిగితే ఆయన అన్నాడు, ఇక్కడ కర్మ అన్న పాములు ఉన్నాయి, ఆ కర్మ పావులు పాములు వీళ్ళకి అంటే ఈ వికలాంగులందరినీ ఆ వాళ్ళ కర్మలో ఉన్నారు వాళ్ళు, అందుకని వాళ్ళకి వాళ్ళ కాళ్ళు లేవు, వాళ్ళ చేతులు లేవు, వాళ్ళ తల లేదు, వాళ్ళు ఏవి అలా ఉన్నారు వాళ్ళు మనుషులు అన్నాడు. ఆయన చూశాడు. నే తర్వాత మళ్ళీ ఏదో దండం పెట్టుకున్నాడు, ప్రే చేసి లోపలికి వచ్చాడు. ఆయన అందరినీ చూశాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నాకేం చెప్పాడంటే, మా గురువుగారు నిన్ను అక్కడికి వెళ్ళొద్దని చెప్తున్నారు అని చెప్పాడు. అంటే నేనున్నాను, నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో ఎన్ని ఏళ్ళ మట్టి వెళ్తున్నాను, ఏదైనా అయి ఉంటే ఇప్పటికి అయి ఉండాలి కదా, మరి ఎవడో దేవుడో ఏదో కాపాడుతున్నాడేమో, అయినా నేను చేసే మంచి పని కదా, ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఒక గంట సేపు మాట్లాడితే మంచిదే కదా, మీరు మాట్లాడు ఎందుకు వద్దంటున్నారండి గురువుగారు అంటే, ఆయన అన్నా అంటే వాళ్ళ కర్మ నీకు తగులుతుందిరా, నువ్వేదో గొప్పవాడు అనుకుంటున్నావు, వాళ్ళ కర్మ నీకు తగిలిందంటే నువ్వు పైకి వెళ్ళిపోతావు అన్నారు అని ఆయనకు డౌట్ వచ్చింది. ఆయనకేం డౌట్ వచ్చింది? మీకు ఇంతవరకు ఒక డౌట్ రావాలి, ఈ కథలో ఆంజనేయ స్వామి ఎక్కడున్నాడని డౌట్ వచ్చిందా? రాముడు అంటే ఆంజనేయ స్వామి కదండి, రాముడికి పేరు చోట ఎక్కడ, ఆ రాముడి పేరు రాగానే ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి ముందు రాముడికే ముందు రాముడికే చెప్పా, ఆ కథకి సంబంధం లేదు.
ఆయన ఎక్కడ ఉంటే ఆయన
సో కూర్చున్నాడు ఆయన, ప్రే చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు. ఆయన గొప్పవాడు, ఏవో మంత్రాలు అవన్నీ చేస్తుంటాడు అని చెప్తున్నాడు. చేసి నాకు తెలిసింది అన్నాడు. ఏం తెలిసిందండి సార్ అంటే, మిమ్మల్ని ఆంజనేయ స్వామి ప్రొటెక్ట్ చేస్తున్నాడండి, అక్కడికి వెళ్తే మీకేం అవదు. నేను చెప్తుంటే నాకు ఒళ్ళంతా పలకరిస్తుంది. ఆహా అయి ఉండొచ్చండి, నేను ఎప్పుడు నుంచి వెళ్తున్నాను, నాకు ఎప్పుడు అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు మనకు తెలియదు కదా. ఆయన చెప్పే వరకు మనకి ఆంజనేయ స్వామి ప్రొటెక్ట్ చేస్తున్నాడు తెలియదు మనకి. నేను మరి ఆంజనేయ స్వామి ఎందుకు మనం రక్షిస్తున్నాడో తెలియదండి, మరి ఏదో నేను ఒక చిన్న శ్లోకం చదువుతాను రాజ ఆంజనేయుడి మీద రోజును అన్నాను. అది ఎవరిచ్చారు? ఈ పండితే ఇచ్చాడు. ముందు రామరక్ష స్తోత్రం చదవమని చెప్పాడు కదా, ఆయనే అంతకుముందు ఇది ఇచ్చాడు. ఆ మన్ ఆ శ్లోకం చదువుతాను నేను ఒకసారి చదివి మన ఈ ఆంజనేయ స్వామి కథ పూర్తవుతుంది. ఎందుకంటే ఆయన ప్రొటెక్ట్ చేసిన ఆయన, నేనన్నాను ఆంజనేయ స్వామి ప్రొటెక్ట్ చేస్తుంటే నేను మానాల్సిన అవసరం ఏంటి? ఎప్పుడైతే నాకు నేను ఈ బహ్రెయిన్ వదిలేసి వెళ్ళిపోతానో అప్పుడు నేను ఈ వికలాంగులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ మనం బహ్రెయిన్ వెళ్ళాం కదా, తలుచుకుంటే ఆయన జాబ్ ఇస్తాడు అంతే కదా. ఆ జాబ్ వచ్చే వరకు నేను చేస్తానని చెప్పాను. ఆంజనేయ స్వామి స్తోత్రం చెప్తాను, నేను రోజు చదువుతాను. ఏ అది ప్రే చేసి ఎలాగో ఈయన ఉన్నారు కాబట్టి రోజు మా ఇంట్లో చదువుతాను, ఇక్కడ చదువుతాం అని చెప్పి అనుకున్నాను. ఇది వింటారు మీరని. వామేకరే వైరభిధం వహస్తం శ్రీ శైలం పరే శుంకలాహారిటంకం దధాన మధ్యత్న సూత్రం భజేత్ కుండలం ఆంజనేయం భజేత్ కుండలం ఆంజనేయం. ఆంజనేయ స్వామి ఆ శ్లోకాన్ని పూర్తి చేయట్లేదు నా చేత. మరి వామేకరే వైరభిధం వహస్తం శైలం పరే శుంకలాహరణకం దధాన మధ్యత్న సూత్రం భజేత్ కుండలం ఆంజనేయం సంవీత కౌపీన ముదింతాంగళం సముజ్జులోంజి మధుపితనం సంకుండలం లంబిసుకా సమావర్తం తమాంజనేయం శరణం ప్రపద్యే ఆపన్నాకి లోకార్తిహారిణి ఆకస్మిక అవతోతనాశనాయ నమో నమః. సీతా వ్యక్తి శ్రీరామ శోకతొక్క తాపత్రి సంహారిణి ఆదివాది మహామారి గ్రహపీడాపారిణే ప్రాణాపహర్తే దైత్యానాం రామ ప్రాణాత్మనే నమః. సంసార సాగరావర్తానాం శరణాగత మర్త్యానాం శరణ్యాయ నమస్తుతే. వజ్రదేహాయ కాలాగ్నిరుద్రాయామి తస్య బ్రహ్మాస్తంభనే ఆత్మేయ రామేష్టం కరుణాపూర్ణం హనుమంతం భయాపహం శత్రునాశకరం భీమం సర్వాభీష్టప్రదాయకం కారాగృహే ప్రయాణావే సంగ్రామే శత్రుంటే గలే జలే జగాషు వాహనే శితుసుతే గజసింహ మహావ్యాఘ్ర చౌరభీషణ కారణే ఏ స్మరంత హనుమంతం తేషాం నాస్తి విపత్తు గతితు సర్వవానర ముఖ్యానాం ప్రాణభూతాత్మనే నమః. శరణ్యాయ వరణ్యాయ వాయుపుత్రాతే నమః. ప్రదోషావే ప్రభాతావే అంజనాసుతం అర్థసిద్ధిం జయం కీర్తిం ప్రాప్నువన్ సంస్య జప్తా స్తోత్రమితవంతం ప్రతివార పఠనర రాజాస్థానే సభాస్థానే ప్రాప్తే వాదే లభతే జయం. విభీషణ కృతం స్తోత్రం ఎప్పుడైతే పఠిత నరః సర్వాబద్ధన నాత్రకార్య విచరణ మంత్రం మర్కటేషు మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహారం మాం రక్షయ అభయాపహరి.